Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే చేయండి సబ్స్క్రైబ్. ఈ రోజు అయితే మన షాప్కి అయితే ఒక మంచి ఐటెం అయితే వచ్చింది. అదేంటి అనేది అయితే చూపిస్తాను చూడండి. మన షాప్ అడ్రస్ కూడా చాలా వీడియోలలో చెప్పాను నేను. మనకి ఏదైనా ఐటమ్స్ కావాలన్నా, డ్రై ఫ్రూట్స్కి సంబంధించిన ఐటమ్స్ ఏ కావాలన్నా వచ్చి తీసుకోవచ్చు. ఆ ఐటెం ఏందనేది చూపిస్తాను చూడండి.
ఇంకో గులాబ్ బెల్లం అయితే వచ్చేసింది.
మన షాప్కి వచ్చిన ఐటెం ఏంటంటే గులాబ్. గులాబ్ అంటే ఇది సూపర్ ఉంటుంది కంపెనీ. ఎందుకు బాగుంటుంది అంటున్నా అంటే బయట దొరికే ఐటెం కంటే ఇది చాలా బెటర్. క్వాలిటీ మాత్రం మంచిగా ఉంటుంది. చూపిస్తాను చూడండి. ఇది బెల్లం కొంచెం దగ్గర పెట్టి చూపెట్టు. బయటికి మన డ్రై ఫ్రూట్ షాప్ ఈ బెల్లానికి తేడా ఏంటంటే, ఇది ఏంటంటే మెత్తగా, అంటే మరీ ఇట్లా వచ్చితే పోయేంత మెత్తగా ఉండదు, కానీ ఇగో ఇట్లా అంటే మెత్తగా ఉంటుంది. జస్ట్ ఇగో ఇట్లా అంటే చాక్ తోటి కట్ చేసుకోవచ్చు.
చాకుతోని కట్ చేసుకొని తినవచ్చు
నేను చాలా వీడియోలలో ఇగో చాక్ తోటి కట్ చేసి కూడా చూపించినాము.
చెప్పినాము. మేము ఇంట్లో కూడా ఇదే యూజ్ చేస్తాం బెల్లం అయితే.
మేము ఇప్పుడు ఇగో పాయసంలో కానీ, ఇది ఈరోజు చేసిన చూడు ఏంది అది సేమియాలలో కానీ ఇగో చాక్ తోటి అయితే ఇట్లా కట్ చేయవచ్చు అన్నట్టు.
సేమియా పాయసం.
బెల్లం అంత మెత్తగా ఉంటుంది.
అవును, చాలా సాఫ్ట్గా ఉంటుంది, స్వీట్గా కూడా ఉంటుంది.
మేము అప్పుడప్పుడు ఇంటికి తీసుకుపోతాం కదా,
అంటే ఇది ఎందుకు అంటే కెమికల్ తక్కువ ఉంటుంది దీంట్లో.
కెమికల్ అనేది
బయటది ఏంటంటే రాయిలాగా ఉంటుంది, పగుల కొడితే. మీరు కూడా ఒకసారి అబ్జర్వ్ చేయండి.
బయట బెల్లం ఎట్లుంటుంది అంటే రాయి లెక్క ఉంటుంది, గట్టిగా ఉంటుంది. అది గట్టిగా ఉండడం వల్ల
మనం చాలాసార్లు ఊర్లలో కూడా కొనుక్కొచ్చుకుంటాం, కిరాణం షాప్లలో దొరికే బెల్లం అయితే కాదు ఇది. చాలా మెత్తగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. ఎక్కడి నుంచి వస్తుంది ప్రభా?
ఇది కొల్హాపూర్. కొల్హాపూర్ అంటే మహారాష్ట్ర కొల్హాపూర్ నుంచి అయితే వస్తుంది మనకు.
అవును, మనకు స్టార్టింగ్ నుంచి షాప్ పెట్టిన స్టార్టింగ్ నుంచి ఈ బెల్లమే వస్తుంది. మనం అయితే క్వాలిటీ అయితే చేంజ్ చేయలేదు.
స్మెల్ అయితే అబ్బా మంచి వాసన, మంచి అసలు కమ్మటి వాసన వస్తుంది బెల్లం ఎందుకో.
సూపర్గా ఉంటుంది. మాకైతే మా ఫ్యామిలీలో మేమంతా బెల్లం ఎక్కువ తింటాం.
ఇదైతే హాఫ్ కేజీ.
హాఫ్ కేజీ అది,
ఇది హాఫ్ కేజీ ప్యాకు.
హాఫ్ కేజీ కూడా తెప్పించిన. అయితే మాకు ఎప్పుడు కేజీ అవైలబుల్లో ఉంటుంది, కానీ ఈరోజు ఎక్కువ ఉంటుంది.
కేజీ అయితే ఎప్పుడు ఉంటుంది మన షాప్లో. ఈసారి మాత్రం హాఫ్ కేజీ ప్యాక్ అయితే వచ్చింది.
హాఫ్ కేజీ తెప్పించిందంట.
కేజీ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి.
ఇప్పుడు నువ్వు కట్ చేసిన బెల్లం పక్కన పెట్టకపోయినా
ఏం అవసరం లేదు. ఇది కేజీ ప్యాక్
తీసుకోపోదాం ఇంటికి. ఇటు చూడు ఒకసారి.
గులాబ్. ఇది ఈ కంపెనీ ఏంటంటే గులాబ్. మంచిది అసలు తమ్నేలు. తగ్గి కొంచెం ఇట్లా ఇట్లా వచ్చి కొడితే అట్లా దీని స్మెల్ మాత్రం చాలా డిఫరెంట్ ఉంటుంది, ఎందుకు అర్థమవుతలేదు. అర్థమవుతలేదు అంటే కెమికల్ అనేది తక్కువ, చాలా మెత్తగా ఉంటుంది అసలు, సూపర్ బెల్లం.
అంటే ఎక్కువ కెమికల్, అసలు కెమికల్ ఉండదు నాకు తెలిసి. చాలా సాఫ్ట్గా ఉంటుంది బెల్లం అయితే మాత్రం సూపర్గా ఉంటుంది.
వాసన మాత్రం మస్తు వస్తుంది, మంచి వాసన.
అయితే ఇది ఏ పిండి వంటకైనా లడ్డుకు, అరిసెలకి, ఒక కస్టమర్ అడిగిండు అరిసెలకి యూజ్ చేయొచ్చా అంటే యూజ్ చేయొచ్చు, 100% యూజ్ చేయొచ్చు.
లడ్డు కానీ అరిసెలు కానీ
ఎందుకంటే నేను ఎప్పుడైనా ఇంటికి తీసుకెళ్తుంటాను, అప్పుడు మా అమ్మ మా అత్తమ్మ కూడా చేస్తుంటుంది అరిసెలు, వాళ్ళైతే చేసిర్రు దీంతో.
మంచిగా అరిసెలకు ఇంకా నెంబర్ 1 యూజ్ చేయొచ్చు దీన్ని.
అందుకే నేను 100% యూజ్ చేయొచ్చు అని చెప్పిన కస్టమర్కి కూడా. ఒకవేళ మీకు కూడా కావాలంటే రండి షాప్కి.
బయట షాప్లలో బెల్లం ఎట్లుంటుంది అంటే తెల్లగా ఉంటుంది అది.
తెల్లగా ఉంటుంది, మధ్యలో పగల కొడితే రాయిలాగా ఉంటుంది. ఒకసారి అట్లా ఎందుకు ఉంటుందని,
దాన్ని కట్ చేయాలంటే ఇట్లా వలగొట్టాల్సి వస్తుంది. ఇది అట్లా కాదు, నేను చూపించాను కదా ఇప్పుడు చాక్ తోటి ఇట్లా ఇట్లా అంటే తరుక్కోవచ్చు అన్నట్టు దీన్ని ఏడికి ఆడికే.
అట్లా ఎందుకు ఉంటుందని నేను అడిగిన.
చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది ఇది మాత్రం.
చాలాసార్లు మా ఇంట్లో ఏదైనా పాయసం చేసినా అప్పుడు కట్ చేసి కూడా చూపించిన మీకు.
ఎవరైనా
చాలా సాఫ్ట్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. చిన్నపిల్లలకి ఎవరికైనా పాలలో కూడా వేసి పెట్టొచ్చు బెల్లం, చాలా బాగుంటుంది.
ఈరోజు అయితే మనకైతే షాప్కి అయితే వచ్చింది ఈ ఐటెం, ఈ బెల్లం అయితే వచ్చింది. ఈరోజే తెప్పించాం దీన్ని. కొల్హాపూర్ నుంచి అయితే వచ్చింది మనకు, మహారాష్ట్ర కొల్హాపూర్ నుంచి వచ్చింది.
నువ్వు లడ్డు, అరిసెలు, ఇంకా పల్లి లడ్డు అవన్నీ కూడా యూజ్ చేయొచ్చు.
ఇవన్నీ అయితే మనము ఇట్లా జమాయిస్తాం. జమాయించేసి మంచిగా పెట్టేసి ఇవన్నీ సెట్ చేసేస్తే కస్టమర్స్ అయితే చాలా అడుగుతారు ఈ బెల్లం. మన
సేల్ కూడా మంచిగానే ఉంటుంది బెల్లం అయితే.
దగ్గర ఒకసారి తీసుకున్న కస్టమర్స్ చాలామంది వేరే కాడ తీసుకోలేక మన దగ్గరికి వచ్చారు.
అడుగుతారు.
చాలా వరకు ఇక వేరే దగ్గర ఏడ తీసుకోకుండా ఇక్కడికే వచ్చి ఒక 2 రోజులు ఆగైనా సరే మన దగ్గరనే తీసుకొని పోతారు కస్టమర్స్.
అవును. ఒకసారి ఆడనే నిలబడు
అంటే బెల్లం అంత బాగుంటుంది, సూపర్గా ఉంటుంది అసలు.
బాబు, ఒకసారి ఆడనే నిలబడు.
దగ్గరికి రా కొంచెం.
హాఫ్ కేజీలు ఎక్కడ పెడతావు మరి?
దీంట్లోనే
అవి ఇవి కలుపుతావా? కేజీస్ కొంచెం జరిపిట్టు, జరిపి హాఫ్ కేజీ నల్ల నీళ్ళ డబ్బా అటు జరుపు. ఆఫ్టర్నూన్ టైంలో అయితే ఇవన్నీ ఏమైనా స్టాక్ వస్తే జమాయించుకోవడం, ప్యాకింగ్ చేసుకోవడం అవే ఉంటాయి పనులు. ఇంకా ఆఫ్టర్నూన్ గిరాకీ ఏమి ఉండదు అసలు, ఖాళీగా కూర్చోవడమే ఉంటుంది.
గీ మిట్ట మధ్యాహ్నం వాడు వస్తాడు గిరాకీ వస్తుంది కానీ తక్కువ చాలా.
ఎండ కూడా విపరీతంగా అసలు రోడ్డు పైన అసలు ఎక్కువ పోవడం ఎవరు పోతలేరు కూడా పోతలేరు, ఎవరో ఒకరు.
మామూలు కొడతలేదు ఎండ,
చాలా ఉంది బయట ఎండ విపరీతంగా. మనమే ఇట్లా అంటే ఎండకు పని చేసేవాళ్ళు.
ఎన్ని నిప్పులు కాలిపోతున్నాయి.
<laughs> ఎండకు పని అంటే మా ఆయనకి నాకైతే ఏం రాదు, కానీ
ఇక మనం చేయక దాదాపు 10 ఏళ్ళు 15 ఏళ్ళు దాటిపోయి
నాకైతే ఏ పని రాదు.
మనం ఈ చిలకల పని ఎక్కడిది మనకు, ఇంట్లో పనేనా ఏమైనా?
మా నాన్న అయితే మమ్మల్ని ఏ పని చేపియలేదు, ఎందుకనాలి కానీ ఇంట్లో పనే రాదు, ఇంకా బయట పనే వస్తుంది.
ఈ చిన్న బెల్లం కూడా హాఫ్ కేజీ బెల్లం ముద్దలు కూడా చాలా బాగున్నాయి సూపర్గా.
ఆ జీలకర్ర అక్కడ పెట్టు, ప్యాకింగ్ చేస్తా.
ఇవి మాత్రం చూడడానికి
ప్రతి ఒక్క ఐటమ్ అయితే దొరుకుతుంది షాప్లో. స్పైసెస్ కానుంచి మిల్లెట్స్, నట్స్ అన్నీ దొరుకుతాయి. ఒకసారి రండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే కంపల్సరీ షాప్కి రండి. శ్రీ చైతన్య స్కూల్ పక్కన ఉంటుంది, కర్మన్ఘాట్.
కర్మన్ ఘట్. కొంతమంది ఎక్కడ ఏంది అంటారు, అంటే తెలియని వాళ్ళు.
ఎక్కడే
మన సర్కిల్లో అయితే అందరికి తెలుసు అనుకో.
సర్కిల్ వాళ్ళకి కాదు, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో అంతే.
హైదరాబాద్ సిటీ, హైదరాబాద్ సిటీలా కర్మన్ ఘట్, ఎల్బీ నగర్ దగ్గర కర్మన్ ఘట్ అని ఉంటుంది.
శ్రీ చైతన్య స్కూల్ పక్కన యూకో బ్యాంక్ ఆపోజిట్లో.
శ్రీ చైతన్య స్కూల్ని ఆనుకోనే ఉంటుంది, మెయిన్ రోడ్ పైనే ఉంటుంది మన షాప్ అయితే. ఎవరైనా కావాలంటే మాత్రం ఖచ్చితంగా
ఈసారి చాలా 2 కాటన్స్ చాలా టైం పడుతుంది.
వచ్చింది. ఈ బెల్లం మాత్రం చాలా బాగుంది, చాలా సూపర్గా ఉంది.
పండుగలు కూడా ఎక్కువ లేవుగా ఇప్పుడు.
మళ్ళీ కాటన్లు అన్నీ ఇక ఆడ వేస్తూ ఉంటే అవి ఇక వేసే కొద్దీ అవి మళ్ళీ ఎక్కువైపోతున్నాయి కదా.
షాప్లో అయితే దుమ్ము విపరీతంగా వస్తుంది. 10:30కి వచ్చి షాప్ తీస్తే 12 అయింది. దుమ్మంతా క్లీన్ చేసేసిన మొత్తం ఇంతసేపు.
మెయిన్ రోడ్ కదా, చాలా దుమ్ము.
మెయిన్ రోడ్ కదా, కంపల్సరీ రోజు క్లీన్ చేయాలి. ఒక్కరోజు క్లీన్ చేయకుండా కస్టమర్ ఏంది షాప్ ఇట్లా ఉంది అట్లా ఉంది అంటారు.
అంటే మేము దులుపుతలేమనుకుంటారు షాపే, కానీ ప్రతిరోజు దులిపినా కూడా
కానీ ఈ రోజు అయితే 10:30కి వచ్చి 12:30 వరకు దులిపినాం ఇద్దరం కలిసి.
ఎంత దులిపినా అంతే. అది దుమ్ము, మెయిన్ రోడ్ కదా,
ఇంకా మళ్ళీ సాయంత్రం వరకు మళ్ళీ యథావిధి రోజు దులుపుకోవడమే ఉంటుంది.
ఇది మెయిన్ రోడ్ ఫేస్ కాబట్టి దుమ్ము మాత్రం విపరీతంగా వస్తుంటుంది అన్నట్టు. ఇక
మరి ఆయనకు ఫోన్ చేస్తావా ఫ్రిడ్జ్ దొడ్లాయనకి?
ఫోన్ చేయాలి. ఇక ఐస్ క్రీములు కూడా అడుగుతారు పిల్లలు చాలా వరకు.
కానీ కరెంటు బిల్ అయితే విపరీతం వస్తుంది అసలు.
మస్తు వస్తుంది కరెంట్ బిల్లు. ఇక ఆ ఐస్ క్రీమ్ మీద వచ్చేదేమో రూపాయ,
ఇంకా ఐస్ క్రీముల గిరాకేమో ఆటన రూపాయి ఎక్కడ వస్తుంది నీకు?
రూపాయ అదే ఆటాను ఒక్కొక్క దాని మీద ఒక దాని మీద రూపాయ.
ఆటన ఆటన
ఆ రూపాయ తీసుకొని దీన్ని కట్టాలి, కరెంట్ బిల్లు కట్టాలి. ఇప్పుడు ఏసీ
3500 వచ్చింది.
ఒకటి, 2 ఫ్యాన్లు, అగో 2 ఫ్యాన్లు, ఏసీ, లైట్లు, అన్ని లైట్లు. తర్వాత
లైట్లు అంటే ఇప్పుడు వేయము ఈవినింగ్ టైంలోనే, కానీ
అది అన్నీ నైట్ టైమే కానీ లైట్లు. అందుకే చూద్దాం అసలు ఫ్రిడ్జ్ పెడదామా. ఇగో పక్కనే స్కూలు, ఆ పిల్లలు దీన్ని ఆనుకునే స్కూల్ ఉంటుంది, శ్రీ చైతన్య స్కూల్ అంటే పెద్దది అదిగా. శ్రీ చైతన్య అంటే మంచిగా నెంబర్ 1గా ఉంటుంది. పిల్లలు బాగానే వస్తారు, తీసుకుంటారు.
ఏం నెంబర్ 1 అది.
కానీ
ఆ స్కూల్లో ఫీజులే ఘోరంగా ఉన్నాయి,
మా పాప అయితే అలానే చదువుతుంది పక్క స్కూల్లోనే. ఇక మొత్తానికైతే ఇంకా కొన్ని చాలా ఉన్నాయి సెట్ చేసేటివి మనము, ఒకటే కాదు చాలా ఉన్నాయి సెట్ చేయాలి.
చాలా ఉన్నాయి. ప్యాకింగ్ ఉంది ఇప్పుడు.
ఇప్పుడు ప్యాకింగ్ చేయాలి, ఇవన్నీ చేస్తాకే మనకు చాలా టైం పడుతుంది. ఎన్ని నిమిషాలు అయింది చూడు వీడియో?
మొత్తానికైతే మా ఛానల్ని చూడండి కంపల్సరీ, మమ్మల్ని అయితే ఎంకరేజ్ చేయండి. ఎంకరేజ్ అంటే జస్ట్ చూసిన తర్వాత ఒక లైక్ బటన్ క్లిక్ చేయండి. ఒక 100 మంది చూస్తే ఒక 10 మందే లైక్ బటన్ క్లిక్ చేస్తారు. ఏం లేదు, సింపుల్, మీరు ఎలాగో చూస్తారు కదా, ఒక లైక్ బటన్ క్లిక్ చేయండి, సరిపోతుంది అంతే.
లైక్ కొడితే పైసలు వస్తాయి.
అది భ్రమ కొంతమంది. లైక్ కొట్టకు కొట్టకు, మా వాళ్ళు మా సర్కిల్లో చాలా తెలియని వాళ్ళు ఉంటారు కదా కొంతమంది.
మీరు ఆహా, మీరు లైక్ కొట్టకుండా వస్తాయి పైసలు వచ్చేది ఉంటే.
అది లైకులు ఎక్కువ వస్తే ఏంటంటే కొద్దిగా మనకు అది ఛానల్ అనేది ఇంకా పబ్లిసిటీ అయిపోతుంది అన్నట్టు, పబ్లిక్ తెలిసిపోతుంది ఇంకా.
లైకుల వల్ల పైసలు రావు.
పైసలు రావు కానీ పబ్లిక్ బాగా తెలిసిపోతుంటుంది, ఛానల్ ఇంకా కొద్దిగా గ్రో అయిపోతుంటుంది. మొత్తానికైతే ఇక లంచ్ టైం కూడా అయింది, అగో 2 అవుతుంది. మేము పొద్దుగాల గింత తిన్నాం, గింత గింత తిని వచ్చినాం. ఎందుకంటే ఇగో బాగా ఫ్యాట్ ఎక్కువ అయిపోతుంది కడుపు అని చెప్పి నేనైతే అన్నం కూడా సరిగ్గా తినబుద్ధి అవుతలేదు నాకు. కొంచెం కొంచెం తింటున్నాం అన్నం అయితే. ఇప్పుడు ఏం చేయాలంటే మనం అన్నం తినేసి ఈ ఐటమ్స్, కొన్ని ఐటమ్స్ అయితే ప్యాకింగ్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను నేను.
మిల్లెట్స్.
వీడియో మాత్రం కంపల్సరీ చూడండి. రెగ్యులర్ ఫాలో అయ్యేటోళ్ళు కూడా మన ఛానల్ని కొంతమంది చూస్తారు రెగ్యులర్గా కూడా. ఇగో ఈ డేట్స్ కూడా ఇప్పుడే వచ్చినాయి, మంచి డేట్స్ ఇవి కూడా ఇప్పుడే వచ్చినాయి డేట్స్.
కాదు, ఎవరో కమెంట్ పెట్టిరుగా మీ విలేజ్ ఎక్కడన్నా అని.
అదే మెల్లమెల్లగా ఇప్పుడిప్పుడే గ్రో అవుతుంది ఛానల్ కాబట్టి చాలానే కామెంట్స్ అవి వస్తున్నాయి మనకు. మొత్తానికైతే మంచిగానే ఎంకరేజ్ చేస్తారు. కస్టమర్లే దేవుళ్ళు షాప్కు, సబ్స్క్రైబర్సే మాకు దేవుళ్ళు యూట్యూబ్కు. కాబట్టి మొత్తానికైతే మంచిగానే ఆదరిస్తారు. Okay bye, thank you. మా ఛానల్ని ఇట్లే చూడండి. Okay bye bye. మళ్ళీ నెక్స్ట్ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాము.
ఆ సీసం ముందలు పెట్టు.
సీసమి, ఇది సీసమి ఆయిల్స్ చూపించినాం కదా ఒకసారి మనం.
ఆయిల్స్ అని చూపించిన మీ ఇంట్లోకి ఇదే వంట చేస్తున్నా ఇప్పుడు, సన్ఫ్లవర్తో చేస్తున్నా.
సీసమి నువ్వుల నూనె. ఇంట్లోకైతే సన్ఫ్లవర్ ఒకటి తీసుకొని పోయి చేస్తున్నాము ఇంటి దగ్గర. అదైతే మొత్తానికైతే కాస్ట్ ఎక్కువ కదా, ఇది రేట్ ఎక్కువ.
కానీ చాలా కాస్ట్ అవి గానుగా. మా చోటుగాడైతే
ఇంకా పొద్దుగాల దుమ్ము దులిపినాం కదా దీంతో. ఇగో ఎట్లా అంటే చాలా దుమ్ము కర్రగా పట్టింది ఈ తువాల దీనికి, ఈ కర్చిప్కు, నాప్కిన్.
ఆ బండి మీద ఆరైపోవు మరి అప్పటి నుంచి ఆరాయలే. చాలా డస్ట్ వస్తుంది, విపరీతంగా వస్తుంది డస్ట్.
మెయిన్ రోడ్ కదా, అందుకు చాలా దుమ్ము వస్తూ ఉంటే ఇక మేము దాన్ని దులుపుకుంటా కూర్చుంటూ ఉంటాం.
ఎండకేద్దాం, ఎండకేద్దాం, ఆడొద్దు.
గలీజ్ ఉంటుంది కదా చూసిన కస్టమర్లు.
ఆడ దాని మీద ఆ బండి మీద వేయాలి.
నేను బయటికి వెళ్ళినా కదా సౌండ్ రావచ్చు, వెహికల్ సౌండ్. మైక్ ఉందిగా, బాగానే వచ్చి ఉండొచ్చు. తిందాంపా మరి. Okay bye bye, thank you అండి అందరికీ.